Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
బంద్ పిలుపును స్పందించి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేస్తూ ఉన్నారు. మరి ప్రజాజీవనం ఈరోజు స్తంభించిపోయింది. మరి బీసీలలో నిద్రాణమై ఉన్నటువంటి ఈ కాంక్ష 42% రిజర్వేషన్ కు ఎంత కాంక్ష వాళ్ళలో ఉందో అది ఈరోజు మనకు బయటకు రావడం జరిగింది. సో ముఖ్యంగా బీసీ ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు మౌనంగా ఏం జరిగినా సహించుకుంటూ వచ్చింది, ఇక సహించలేమని చెప్పేసి ఈ రోజు ఈ బంద్ నిరూపిస్తూ ఉంది. మరి బీసీలను గత 78 సంవత్సరాలుగా ఓటు బ్యాంక్ వాడుకొని మోసాలు చేస్తున్నారు అన్ని పొలిటికల్ పార్టీస్. సో మరి ఆ పొలిటికల్ పార్టీస్ కు ఒక హెచ్చరిక పంపాలనే ఉద్దేశంతో బీసీలు వాళ్ళంతా కూడా ఆర్గనైజ్ అయ్యారు. గత 1.5 ఇయర్ నుంచి నేను కానీ ఈశ్వరయ్య గారు ఇంకా ఇతర విశారదని ఇతర పెద్దలందరం కూడా ఈ బీసీ భావజాలం గురించి పనిచేస్తున్నాం. సో ఈ రోజు బీసీ భావజాలం గ్రామ గ్రామాన్ని వ్యాపించింది కాబట్టి ప్రజలలో స్పందన వచ్చి ఈ రోజు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నారు. సో మరి మేము ప్రజలను కూడా కోరేది ఏంటంటే ఇదే స్పందన ఇంకా రాబోయే కాలంలో మనం చాలా చేయాల్సి ఉంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. 42% రిజర్వేషన్ చట్టసభల్లో ఖచ్చితంగా దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టేలాగా మనం పోరాడాలి. ఇక్కడ ఏదో గల్లీలో జరుగుతున్న ఉద్యమం ఢిల్లీ దాకా కూడా వినిపించాలి. ఢిల్లీ ప్రభుత్వం కదిలి రావాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. అదేవిధంగా మేమెంతో మాకంతా వాటా అన్ని రంగాల్లో రావాలి. రాజకీయ రంగంలో కూడా రేపు రాబోయే కాలంలో బీసీలకు సీట్లు ఇస్తేనే రాజకీయ పార్టీలకు మనుగడ ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ మూడు పార్టీలు కూడా మోసపూరిత పార్టీలే. బీసీలను అందరూ కూడా ఓటు బ్యాంక్ గా వాడుకుని మోసం చేసిన పార్టీలే. కాబట్టి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి బీసీలకు న్యాయం చేస్తారా లేదా మీకు బీసీలు గుణపాఠం చెప్పాలా మీరు తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మేమెంతో మాకంతా వాటా రావాలి, అన్ని రంగాల్లో రావాలి. అదేవిధంగా మా ఆత్మాభిమానం, మాకు రాజ్యాధికారం, ఈ రెండు కూడా ఈ ఉద్యమం ద్వారా వస్తాయని చెప్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఒక ఎత్తు బీసీలది, రేపు రాబోయే కాలం మరొక ఎత్తు. కాబట్టి బీసీ రాజ్యాధికారం మీరు ఎవ్వరు అడ్డుపడ్డా ఖచ్చితంగా వస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. సో మరి బీసీలు కూడా ఇదే యూనిటీని ప్రదర్శించి రాబోయే కాలంలో మరింత ముందుకు వెళ్ళడానికి పోరాటాలు సాగిద్దామని తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒక సభ నిర్వహిస్తాం. మరి ప్రజలను చైతన్యవంతమని చేస్తూ చెప్తున్నాం. ఇది మా కార్యాచరణ తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, బీసీ సంఘాలందరూ కూడా ఏదైతే ధర్నా కార్యక్రమం చేపట్టినామో దీనికి ఒక నాంది చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ రాకముందు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్రలో రాజ్యాంగం పట్టుకొని ప్రచారం చేసినారు. నవంబర్కి వెళ్ళి నవంబర్, డిసెంబర్ 2024, జనవరి 2025లో కులగణన జరిగింది. కులగణన జరిగినాక దానికి కులగణన జరగకముందే ఒక వన్ మ్యాన్ డెడికేటెడ్ కమిషన్ చేసి కులగణన పుట్టక ముందే బీసీ కులగణన పబ్లిక్ చేయలేదు, పబ్లిక్ ముందర పెట్టలేదు, డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ పెట్టలేదు. అసలు వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ పెట్టలేదు. ఏ విషయాలు కూడా గోప్యంగా ఉంచి బీసీల కులగణన తగ్గించి 65% ఉన్న బీసీలను 56% తగ్గించి అగ్ర కులాల బీసీల సంఖ్యను పెంచి ఇది ఒక తప్పులు తడకగా మేము ఎట్లా చేయాలో తెలియనప్పుడు మేము దాన్ని రాజ్యాంగం ప్రకారం నిలవాలంటే ఇంద్రసాని కేసు, కృష్ణమూర్తి కేసు, వికాస కిషన్ రావు గౌలి కేసు అధిగమించి రాజ్యాంగ జడ్జిమెంట్లని కూడా అధిగమించి చేయాలంటే ఆర్టికల్ 31C కింద ఒక చట్టం చేసి అది రాష్ట్రపతికి పంపితే కేంద్ర ప్రభుత్వం యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ క్లియర్ చేస్తే, ఉభయ సభలు క్లియర్ చేస్తే, రాష్ట్రపతి ఆమోదము పొందితే అప్పుడు ఆర్టికల్ 31B కింద 9th షెడ్యూల్లో నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు దానికి రాజ్యాంగ భద్రత వస్తుంది. భవిష్యత్తు కార్యాచరణ ఎంత ఇది. ఈ రోజు ధర్నా కాంగ్రెస్ కు వ్యతిరేకము, బీజేపీకి వ్యతిరేకము, బీఆర్ఎస్ కి వ్యతిరేకము. ఇవన్నీ అగ్రకుల కబంధ హస్తాలలో చిక్కుకున్నటువంటి పార్టీలు. కాబట్టి మీరు వాళ్ళకు అడుగులకు మడుగులొత్తి ఈ బీసీ భావజాలాన్ని, బీసీ తత్వాన్ని, బీసీ ఫిలాసఫీని మీరు అమ్ముకోవద్దు, అమ్ముడు పోవద్దు. మీరు న్యాయంగా ధర్మంగా బీసీల జాతికి కట్టుబడి ఉండాలని మేము నిజమైన మా దగ్గర ఏ పార్టీలు స్పాన్సర్ చేయలేదు, ఏ పార్టీలు మనకి ఇక్కడ రాలేదు. అయినా కూడా మేము అన్ని పార్టీల మద్దతు కలుపుకొని 24 తారీఖు నాడ మనం ఎన్టీఆర్ స్టేడియం ఇందిరా పార్క్ దగ్గర మేము ఒక పెద్ద ధర్నా కార్యక్రమం పెడుతున్నాము.
ఇందిరా పార్క్.
ధర్నా కార్యక్రమంలో తెలంగాణలో నలుమూలలో ఉండి వచ్చి పెద్ద ఎత్తున జయప్రదం చేసి అక్కడ మేము అప్పుడు డిక్లేర్ చేస్తాము ఒక స్టేట్ లెవెల్ కమిటీని, జిల్లా లెవెల్ కమిటీని, తాలూకా లెవెల్ కమిటీని, అన్ని ఎవరు ముందుకు వస్తే వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని మేము అడిగి భిక్ష అడుక్కొని పైసా పర్క్ అడుక్కొని ఎవరి డబ్బుల మీదను ఎవరి సహాయ సహకారాలను ఎవరి ఆధిపత్యంలో ఉండి మేము ఉద్యమం నడపము. ఈ ఉద్యమం ఇప్పుడు ఎట్లా లేచిందంటే మొత్తం ఇప్పుడు తెలంగాణలో ఈ రోజు అవుతుంది. ఆంధ్రాలకి వెళ్ళి నాకు ఫోన్లు వస్తున్నాయి, అన్న మీరు ఆంధ్రాలో మొదలు పెట్టండి, ఎందుకంటే ఆంధ్రాలో అక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు, కేంద్రంలో మరి మోదీ ఉన్నాడు. కాబట్టి ఆంధ్రాలో ఇటువంటి చట్టాన్ని తెస్తే మరి చంద్రబాబు నాయుడు ఒత్తిడి తెస్తే ఆంధ్రాలో ఫస్ట్ వస్తుంది అది. అట్లే నితీష్ కుమార్ కూడా 9th schedule లో పెట్టాలని యాక్ట్ చేస్తే నితీష్ చంద్రబాబు నాయుడు దయాదాక్షల మీద బీజేపీ ఉంది. కాబట్టి రెండు రాష్ట్రాలు మేము ఇక్కడ పెట్టించినట్టు మీరు పెట్టిస్తే అట్లా అవుతది. లేదనంటే ఆంధ్ర తెలంగాణ కాదు, ఈ యొక్క నిప్పు అగ్గి మొత్తం భారతదేశంలో వ్యాపించి అప్పుడు స్వతంత్ర యుద్ధం కంటే ఉద్యమం కంటే ఎక్కువ, తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ అయ్యి ఇది తప్పకుండా సాధించుకుంటామని మన యొక్క. కాబట్టి మీరు బీసీలకు మేమెంతో మాకంత కావాలని 13th జనవరి 2024లో ఆయన కలిస్తే ఆయన కూడా గట్టిగా మేము అప్పుడు గెలిపించినాం. ఇక్కడ తెలంగాణలో బీసీలందరం కూడా కలిసి రాహుల్ గాంధీ మాటలు నమ్మి ఇక్కడ తెలంగాణ మరి బీసీ డిక్లరేషన్ మాటలు నమ్మి ఎంబీసీలు బీసీలు నాన్న సబ్బండ జాతి అందరం కూడా బీసీలు మేము మోసపోయినాము, దగా పడ్డామని తెలుసుకొని ఏదైతే బీసీలకు మనకు 42% ఇస్తామని మాట తప్పినారో అందులో చిత్తశుద్ధి లేకుండా మీరు చూసుకున్నట్లయితే మనకు 6th December నాడు వాళ్ళు మన క్యాబినెట్ 2023లో మన గవర్నమెంట్ ఏర్పడి తర్వాత జనవరిలో ఒక రిజల్యూషన్ పాస్ చేసుకొని బీసీ జనగణన చేస్తామని, అది కూడా ఓన్లీ బీసీలు చేస్తాము, అన్ని కులాల వారికి చేయమని ఒక నాటకం ఆడితే అప్పుడు మేమందరము గొగ్గోలు పెడితే సరే ఒక రిజల్యూషన్ పాస్ చేసి బీసీ కులగణన చేస్తామని.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.